ఆపు, చాలు.
ఆగండి, బిర్యానీ వేసేస్తాను.
చాలు. చాలురా.
ఉడత మొహం దాన.
ఎడగొట్టుకో, అలా కొంచెం. సరుకులు కూడా అయిపోతాయి ఫ్రెండ్స్ ఇప్పుడే.
ఆడి ఆడి కింద మీద పాడి మనం పాడి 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 పాడిందే పాడి.
ఒళ్ళు బద్ధకం ఫ్రెండ్స్, ముందు కోసేయలేదు, తిరగపోయేసరికి మళ్ళీ కోసేస్తాం.
కవిత బాగుంటుందా లేకపోతే కాలేజ్లో నువ్వు తెచ్చిన దొండకాయ కూర టేస్ట్ ఏమైనా వస్తుందా? ఒకసారి రివైండ్ చేసుకో దొండకాయ కూర టేస్ట్.
వచ్చిందయ్యా వయ్యారి.
హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. చూడండి మేము ఎంత హ్యాపీగా ఉన్నామో, నేను అనుకుంటున్నాను మీరు అందరు కూడా హ్యాపీగా ఉన్నారనేసి. అయితే ఆ రోజు అంటే ప్రీవియస్ షార్ట్లో చెప్పాను కదా నేను, మా ఫ్రెండ్ వస్తుంది నా కోసమే అని. యాక్చువల్గా తను ఎందుకు వచ్చింది అంటే
ఇప్పుడే మాకు సెలవులు దొరకలేదు.
అంటే తను అనుకుందంట, మేమిద్దరము ఒకే కాలేజ్లో చదువుకున్నాము, ఒకే స్టేట్లోని కలుసుకోవడం ఇది వరకు అయితే మాకు చాలా కష్టమైపోయేది. ఎందుకంటే నేను పంజాబ్ వచ్చి 4 years అవుతుంది, తనైతే ఇంటి దగ్గరే ఉండేది. తను అస్సాం గుజరాత్ అక్కడ ఉండేటప్పుడు నేను ఇంటి దగ్గర ఉండేదాన్ని అనమాట. సో మాకు కలుసుకోవడానికి అవ్వలే డిగ్రీ అయిపోయిన తర్వాత. ఇంకా డిగ్రీ అయిపోయిన తర్వాత కలుసుకోవడానికి అవ్వలే కదా. అలాగొచ్చి అదేదో ఆలోచించిందట, సరే మనం ఇలాగా అదర్ స్టేట్స్లో అంటే నువ్వు ఇప్పుడు పంజాబ్లో ఉన్నావు కదా, నేను ఇక్కడ నుంచి వస్తే బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, మంచి హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎప్పటికైనా లైఫ్ లాంగ్ గుర్తుంటుంది దానికి అని నాకేం సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పి అది ముందు నుంచి చెప్పలేదు. అయితే తను ప్రెగ్నెన్సీ టైంలో ఇక్కడికి వస్తానని చెప్పింది, మనీషా ఇలా నేను రావాలనుకుంటున్నాను అని. అంటే వాళ్ళ చిన్నబాబు ప్రెగ్నెన్సీ కడుపులో ఉండేటప్పుడు రావాలనుకుంది. సరే రా నీ ఇష్టమేని, ఇంక వీళ్ళ డాడీ కూడా ఎక్కడికో వెళ్తారు, కోర్స్కి ఎక్కడికో వెళ్తారు, నువ్వు రా అని చెప్పాను. చెప్తే తను అన్నది ఇంకా ఏవో బై స్కాన్స్ ఇవి ట్రీట్మెంట్ అది అవ్వడం వల్ల ఏంటంటే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు రావడం అవ్వలేదు తనకి. సో ఇంక మేము కూడా వెళ్ళిపోతామేమో.
ఇటు వచ్చి తీయమనేసి అటు కూర్చొని బద్ధకమైన
అబ్బా.
3 కేజీ ఆవు అదే. అవరా.
ఆహా, చికెన్ బిర్యానీ చేయడానికి ముగ్గురు బియ్యం కొలుస్తుండ్రు.
సరిపోతుంది. కొద్దిగా ఏ కాకపోతే మరొకటి కాదు ఏంటి?
కొలత ఏంట?
కొంత కాదు, రేపు మండే కదా, ఎవరు వండిపోతే ఎవరు తినము.
ముగ్గురు సరిపోతారా? నేను కూడా రావాలా కొలడానికి? I mean మేము కూడా వచ్చి 4 ఇయర్స్ అయిపోయింది కదా, ఇంక మాకు కూడా మూమెంట్ వచ్చేయచ్చు అని చెప్పి తను ప్లాన్ చేసుకొని వచ్చిందంట నా దగ్గరికి. నాకు మాత్రం నిజంగా సర్ప్రైజే. నార్మల్గా ఫ్రెండ్స్ ఉంటారు, కాకపోతే ఏంటంటే ఎక్కడైనా మీట్ అవుదాము అంటే కలవడమే చాలా కష్టమైపోద్ది. అంటే అలాగని చెప్పి మీట్ అవ్వకపోయినంత మాత్రాన ఫ్రెండ్షిప్ లేదని చెప్పను. సమ్ కారణాల వల్ల కొంత అయితే, కొంతమంది చూడలేనితనం వల్ల కూడా కొంతమందికి ఉంటుందన్నమాట. అంటే మనతో ఫ్రెండ్షిప్ చేస్తారు కానీ మనల్ని చూడలేరు అనమాట. అలా వచ్చి సో రాగానే చికెన్ బిర్యానీ చేస్తానన్నదంటే ఇది నా మీద ఏదో ప్రయోగం చేయడానికే ప్రయత్నించింది అనుకున్నాను. ఎందుకంటే నాకు అప్పుడు కాలేజ్లో ఒకసారి దొండకాయ కూర నీకు ఇష్టం కదా మనీషా, నేను తెస్తానని చెప్పి తెచ్చింది. అంటే మరి ఎప్పుడు తినకూడదు అన్నట్టు తెచ్చిందనమాట. అది నాకు ఇవ్వకుండా నా ఒక్కరిదానికి ఇస్తే ఎలాగున్నా మొత్తం క్లాస్లో అందరికీ ఇచ్చిందనమాట. అందరూ ఏడుచుకొని ఉన్నారు. అసలు ఎందుకు ఏడ్చారని అడగరేమి, దొండకాయ కూరలోని ఎంత కారం వేసింది అనుకున్నారు, అంత కారం వేసి తెచ్చిందనమాట.
బాగున్నారు బాగున్నారు.
ఇంకెప్పుడు అదే దొండకాయ, నేను దొండకాయ వండినా దాని దొండకాయ కూరే గుర్తొస్తుంది, అది ఏటి వండానని చెప్పినా నాకు దొండకాయ కూరే గుర్తొస్తుంది, అలాగనమాట. ఇప్పుడేం చికెన్ బిర్యానీ ఎలా చేస్తుందో చూడాలి మరి, నైట్కి తెలుస్తుంది రిజల్ట్స్ అన్నీ. మా మాటలు వింటూ చికెన్ బిర్యానీ ప్రాసెస్ చూస్తే ఎంజాయ్ చేయండి మీరు కూడా. రిటర్న్ మా ఇంటికి వచ్చి ఎతికేసి దాన్ని ఇష్టం వచ్చినట్టు చేసుకుంటుంది. వెళ్ళిన తర్వాత నాకు ఉంటుంది పెంట. అన్నట్టు మీకు విషయం చెప్పలే కదా, ఇప్పుడు ఇది చికెన్ బిర్యానీ ఎప్పుడు చేస్తుంది అనుకుంటున్నారు? వచ్చిన రోజు మధ్యాహ్నమే 11కి వచ్చింది కదా. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళని మా మాస్టరు తెస్తున్నప్పుడు ఇది నాన్ వెజ్ తెచ్చారు. అయితే ఇంకా అది అన్నం కూడా తినలేదనమాట. తినకనే వండడం స్టార్ట్ చేసింది. ముందు అన్నం తర్వాత తింటాంలే, మనం వండేసి ముచ్చట్లు పెట్టుకుందాం రాత్రి అంతా, ఈరోజు రాత్రి అంతా పడుకోకూడదు, మూడో ప్రపంచ యుద్ధం వచ్చేయాలన్నట్టు అన్న వేరే లెవెల్లో డెసిషన్స్ తీసుకున్నాం మేము. కానీ ఇలా ఆఖరికి చూసేసరికి ఏమైందంటే, చూసారా పాపం దాని కష్టం, అక్కడ నిల్చొని అన్నం తిన్నది, తినేసి బిర్యానీ చేస్తుంది అనమాట. అయితే బిర్యానీ అంతా కూడా అయ్యేసరికి 3 అయిపోయింది. 3 కల్లా బిర్యానీ, 3:30 4 కల్లా బిర్యానీ వండేసి ఇక్కడ తెలుగు వాళ్ళు ఒకరు ఉంటే వాళ్ళు ఇన్వైట్ చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చి ఊరంతా ఊరేగి వచ్చామన్నమాట.
వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
మొత్తం క్యాంపస్ అంతా దానికి చూపించాను. ఇంక నైట్ 8 అయింది. పిల్లలకి ముందు పెట్టేసి పడుకోబెట్టేసాం కూడాను. మేము వచ్చి తింటాను అనమాట. ఇక్కడ చూసారా మా ఇంటికి వచ్చి దాని వడ్డింపులు అది దాని వాళ్ళ బాబుని ఎత్తుకొని చేస్తానన్నది, కానీ నాకు మాత్రం ఒక్క పని కూడా చేయనివ్వలే. ఇలాంటి ఫ్రెండ్ ఎంతమందికి దొరుకుతుంది చెప్పండి అసలు. నిజంగా నాకు ఇలాంటి ఫ్రెండ్ ఉండడం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చూడండి పడుకుని పెరాన్న ఎలాగొచ్చేసారు, కరెంట్ కూడా అప్పుడే పోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియో.
అంత బాధపడతాను.
చేస్తున్నాను ఫ్రెండ్స్. రాగానే వంటలు ఫ్రెండ్స్ ఇక్కడ కూడా కింద వచ్చిన తినేవడం లేదు ఫ్రెండ్స్. ఇది అన్ని ఫ్రెండ్స్ చందారం ధనియాలు.
ఏడ్చి.
ముచ్చట్లు పెట్టుకోవాలని మేమైతే పెద్ద ప్లాన్ వేసాం, కానీ అంత సాధ్యం కాదనమాట. మనం ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది అన్నదానికి ఇదే నిదర్శనము. అంటే వచ్చిన 3 రోజులు కూడా ముచ్చట్లు పెట్టుకుందాం, ఆ రోజు వచ్చినంత నిద్ర ఇంక ఏ రోజు కూడా రాలేదు. మా వీడియోస్ మేమే చూసి పిచ్చి పిచ్చోళంలా నవ్వుకుంటున్నాము. వాళ్ళిద్దరు అవతల పడుకున్నారు. పిల్లలందరినీ పడుకోబెట్టేసి మేము రౌండ్ టేబుల్ సమావేశంలో కూర్చున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకోటి చెప్పలే కదా మీకు, చికెన్ బిర్యానీ మాత్రం అసలు చాలా చాలా సూపర్గా వచ్చింది. అసలు చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఒకవేళ మీకు రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, దాని ఛానల్లో అప్లోడ్ చేస్తుంది, అందులో వెళ్ళి చూసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కింద కామెంట్ పెట్టండి. నెక్స్ట్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అంటే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తాయి. నెక్స్ట్ ఇంక ఇది వచ్చేసి మా ఫ్రెండ్తో డే ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఇంకా మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను.